తో కూడిన, చూడండి, దీర్ఘశాంతం నీకు ఉండాలి. ఊరుకోరుకనే తొందరపాటు, ఊరుకోరుకనే అలుగుళ్ళు, ఊరుకోరుకనే కోపం, ఊరుకోరుకనే ద్వేషం, ఊరుకోరుకనే మా ఇంటికి పోతా, పో మీ ఇంటికి పో, ఏమైంది, నేను కూర అన్నాను పో. రమాదేవి నేను కూర అన్నాను పో, పో మీ ఇంటికి పో, పోతా. గమనించండి, సాత్వికముతో కూడిన విధంగా ఉండాలి, దీర్ఘశాంతం ఉండాలి. ఏముండాలా? దీర్ఘశాంతం. శాంతపడు, ఓర్చుకో, అల్లుగుళ్ళు మానేయి, కోపాలు మానేయి, సంశయాలు మానేయి, ద్వేషాలు మానేయి. కూరన్నను భూవన్నను, లేకపోతే ఇల్లు ఉడవను, అంటుదోవను, లేకపోతే అసలు నేను చేయను, నేను అమ్మో ఈ బరువు నేను భరించలేనయ్యో, నేను మా ఇంటికి పోతానయ్యో, పో మీ ఇంటికి పో. మీ ఇంటికి పోయే పని అయితే అర్థమవుతుందా? మీ తల్లిదండ్రులు మీ కట్టుకున్న వాడికి ఎందుకు ఇచ్చారు? అవునా కదా? నీ ఇంటి దగ్గరే నువ్వు ఉండే పని అయితే నీ కట్టుకున్న వాడికి ఎందుకు ఇచ్చారు? నువ్వు బరువనే కదా, నీ బాధ్యత నెరవేర్చాలనే కదా. మరి అలాంటప్పుడు నేను మా ఇంటికి పోతా, మా ఇంటికి పోతానంటే పో, చూద్దాం ఒకసారి. పోయి ఒక వారం రోజులు ఉండరా చూద్దాం పుట్టింటి దగ్గర, పోయి ఒక 10 రోజులు ఉండరా చూద్దాం. ఏ వదినైనా సరే గమనించండి, ఏ వదినైనా ఆడబిడ్డ ఇంటికి వస్తే మా ఆడబిడ్డ ఇంటికి వచ్చిందని పలావు గనక చేసి పెడితే నాకు చెప్పండి. మెరిసి అబ్బా అంటే చూడు, ముందుగానే ఏమి ప్లాన్ వేసిందో చూడు. ఏ ఆడబిడ్డ ఇంటికాడ పలావు చేస్తే చూద్దామంటే అసలు ముందు నాకు చేత కదా అంటుంది చూడు. అర్థమవుతుందా? నిజమండి. నువ్వు ఉండేది పోయి ఇంటికి అలిగిపోయినా దీర్ఘశాంతం లేకుండా కోపాలతో తాపాలతో పరిస్థితులు బట్టి నీ పుట్టింటికో లేకపోతే నీ ఆయన వాళ్ళ ఇంటికో పోయినప్పుడు నీ ఇంట్లో దేవుడు తెలుసా, నీ రక్త సంబంధుల మీద పెత్తనం చేసేది ఇంకొకళ్ళ ఇంటి బయట నుంచి వచ్చిన వాళ్ళు. ఆ పెత్తనం చేసే వ్యక్తులు అంటారు, మా ఇంట పడింది ఇదే, ఆడు మంచోడైతే ఎందుకు దాన్ని పంపిస్తాడు ఇంటికి, ఇది మంచిదైతే ఎందుకు మా ఇంటికి వస్తుంది, మాటికి మాటికి అలిగి రావటం ఏంది అని అనరా?
అంటారు. ఈ ఆడబిడ్డని గమనించండి ప్రియదేవుని బిడ్డలారా, నేను చెప్తున్నాను, మీకు గనక మా వదినొచ్చిందనో, మా ఇంటి ఆడబిడ్డ వచ్చిందనో, ఇంటి మరి ఆడపిల్ల వచ్చిందనో పిలిచి గనక చీర జాకెట్ పెడితే అలిగొచ్చిందని పలావ్ గనక వండితే చరిత్ర సృష్టించినట్టే. ఇంకా ఏమంటారు? పలకరిస్తారా ముందు? కాబట్టి దీర్ఘశాంతం కలిగి ఉండాలి. ఏముండాలా చెప్పండి? వస్తాయమ్మా, కష్టం వస్తుంది, బాధలు వస్తాయి, ఇరుకులు వస్తాయి. దీర్ఘశాంతం లేకపోతే ఎట్టాగా చెప్పండి? నిజంగానే మరి ఏదన్నా బాధ వచ్చినప్పుడు పుట్టిల్లు గుర్తురాక ఏ ఇల్లు గుర్తొచ్చింది? మరి ఏ ఇంటికి పోతారు? అంతే కదా. ఆడపిల్లకి కష్టం వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు పుట్టిల్లే గుర్తొచ్చేది. మా అమ్మోళ్ళ ఇంటికి పోతే తలదాచుకుంటాను, కాస్త బాధ తొలగిపోద్ది, ఈ బాధ నేను ఏడ భరించానని అనుకుంటుంది. న్యాయమే, సమంజసమే కదా. ఇప్పుడు కొన్నిసార్లు ఆత్మహత్యలు చేసుకునేదానికంటే, కొన్నిసార్లు గమనించండి కరెంటు పట్టుకునేదానికంటే, కొన్నిసార్లు మరి మందు తాగి చచ్చిపోయేదానికంటే, కొన్నిసార్లు గమనించండి పుట్టింటికి పోవటమే మంచిది, 4 రోజులు తలదాచుకుని రావటమే మంచిది. అవునా కదా చెప్పండి? అవును. అయినా పరిస్థితులు ఎలా ఉండాలి? దీర్ఘశాంతంతోనే ఉండాలా, ఓర్చుకోవాలి. యేసుప్రభు వారు ఓర్చుకున్నాడు ప్రతి విషయాన్ని. యేసుప్రభు వారు ఓర్చుకున్నాడు ప్రతి విషయాన్ని. తర్వాత ఏం చేయాలి? మళ్ళీ మనం చదువుదాం. సంపూర్ణ వినయం, విధేయత. ఏముండాలా? ఏందయ్యా నీకు తగ్గేదే? కట్నం తీసురాలా? ఇక్కడ నేను అంటాను ప్రియదేని బిడ్డలారా, చూడండి, తగాదు వచ్చినప్పుడు ఊరకనే చేసుకున్నావా? నేను అనలేదయ్యా అన్న వాళ్ళు ఎవరైనా ఉండారా? పద్మ, ఊరకనే చేసుకున్నావు ఏంది నన్ను? ఏమన్నా మంచం తేలా, బీరువా తేలా, ఉంగరం పెట్టలా, ఏదో ఊరక చేసుకున్నట్టు పెద్ద అనేవాళ్ళు లేరా? ఉండారా లేరా? ఉన్నారు. అన్ని తెచ్చినా గమనించండి, వినయం ఉండాలా, వినయం ఉండాలా. విధేయత లేకపోతే ఎదురాడి ఏం చేస్తావు? ఎదురు మాట్లాడి ఏం చేస్తావు? కుటుంబంలో సమస్యలను తెచ్చుకుంటావు తప్ప ఏమీ లేదు కదా. కాబట్టి ఆలోచన చేసుకోండి, దేవుని పిల్లలంగా మనకు కావాల్సింది విధేయత. తర్వాత ఏంటి చెప్పండి? సాత్వికముతో నడుచుకోవాలి. సాత్వికము, మంచి మనసు కలిగి మనం నడుచుకునే దానికి మనం ప్రయత్నం చేయాలి. ఇలా చేయకుండా దేవునిని స్తుతించలేము. ఒకటి సమాధానం అనే బంధం, రెండోది ఐక్యత, మూడోది ప్రేమ, నాలుగోది చూడండి ఏంటంటే దీర్ఘశాంతం. ఐదోది విధేయత. ఆరోది సాత్వికం. ఇవన్నీ మనం కలిగి ఉంటే దేవునిని ఆరాధించడానికి అవకాశం ఉంది. కాబట్టి మనం జీవితంలో సమాధానం కలిగి ఉందాం, ఐక్యతగా ఉందాం, ప్రేమగా ఉందాం, దీర్ఘశాంతంగా ఉందాం, వినయంతో ఉందాం, సాత్వికంతో ముందుకు నడిచిపోదాం. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. కళ్ళు మూసుకోండి ప్రియ దేవుని బిడ్డలారా. కళ్ళు మూసుకొని ప్రభు సన్నిధిలో, ప్రభువా అయ్యా, సాత్వికమైన మనసు నాకివ్వు, సాత్వికమైనటువంటి బ్రతుకు నాకివ్వు, సమాధానం అనే బ్రతుకు నాకివ్వు, ప్రేమతో సహించే మనసు నాకివ్వు. అడుగు దేవుణ్ణి, అడుగు, అడుగు దేవుణ్ణి అడుగు. విధేయత లేదు నాలో, సాత్వికం లేదు నాలో, వినయము లేదు నాలో, ప్రేమ లేదు నాలో, సమాధానం లేదు నాలో. ప్రభువా సమాధానంగా ఉంటాను ప్రభువా అని దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థించు, ప్రార్థించు. హల్లెలూయా.